తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ప్రతి సంవత్సరం తెలంగాణ ప్రజానీకం వందల రకాల పూలతో ప్రకృతిని పూజించేటువంటి గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. 9 రోజుల పాటు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, ఈ గడ్డ మీద పుట్టి అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న, దుబాయ్లో ఉన్న అన్ని దేశాలలో, అన్ని రాష్ట్రాలలో బతుకమ్మ పండుగను గొప్పగా జరుపుకుంటున్న మా ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అధర్మం మీద ధర్మం గెలిచిన రోజు ఇలా విజయదశమి దసరా పండుగ జరుపుకున్న సందర్భంగా ప్రజలందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మునుగోడు ఎన్నికల్లో అధర్మం మీద ధర్మం గెలిపించడానికి, న్యాయాన్ని ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికి యావత్ తెలుగు ప్రజలంతా కూడా సంపూర్ణమైన ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి తెలంగాణ మట్టి బిడ్డలకి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా బతుకమ్మ పండుగ, దసరా పండుగ శుభాకాంక్షలు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.